పుష్ప సినిమాలో స్వామి, ఇది తిరుపతిలో గంగమ్మ జాతర అని జరుగుతూ ఉంటుంది. అది చాలా నిష్ఠగా చేస్తారు. మగవాళ్ళు పోయి ఆడేశంలో పోయి దేవుని పూజిస్తారు. అలాంటి దీంట్లో ఒక సీన్ పెట్టారు స్వామి. ఈయన ఈయన మామూలు వచ్చేసి స్మగ్లర్ పాత్ర. ఈయన ఫైట్ చేసి ఆడాళ్ళు ఏడిపించి అదంతా ఫైట్ సీన్లో ఉంటే వెనక ఐగిరి నందిని అని ఒక పాట ఉంటుంది అమ్మవారిది. అంటే మామూలు నిష్ఠగా చేస్తారు. ఈయన వచ్చేసి స్మగ్లర్, దాంట్లో స్మగ్లర్కి ఆ పాట పెట్టచ్చా?
ఎలా ఉన్నాయి సినిమాలంటే సనాతనమైనటువంటి ధర్మం గురించి ఎవరూ మాట్లాడట్లేదు కాబట్టి మన దేవీ దేవతా స్వరూపాలని విశేషంగా కించపరిచేటువంటి సందర్భాలు. అంటే కేవలం నేను చెప్తాను, ఇది కేవలం పుష్ప సినిమాతోనే కాదు, చాలా రకాలైనటువంటి సినిమాలు హిందూ దేవతా దేవతా స్వరూపాలన్నింటినీ కూడా కించపరిచేటువంటి వ్యాఖ్యలు ఉన్నాయి, కించపరిచేటువంటి పాటలు ఉన్నాయి, కించపరిచేటువంటి సందర్భాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. అలా జరుగుతూనే ఉంటాయి. వీటన్నిటి కూడా మూలమైనటువంటి కారణం ఏమిటయ్యా అంటే సనాతన ధర్మం గురించి మాట్లాడే ఏ వ్యక్తులు కూడా హిందుత్వం మీద ఏదైనా జాడి జరిగితే, ఇలాంటివి జరిగితే ఎవరు కూడా మాట్లాడరు. అంతెందుకు, బంగ్లాదేశ్లో నిన్నటికి నిన్న ఇస్కాన్కు సంబంధించినటువంటి ప్రతినిధిని అరెస్ట్ చేస్తే ఇంతమంది మఠపీఠ ఆశ్రమాధిపతులు ఉన్నారు, ఏ ఒక్కరైనా ఖండించారా?
అరెస్ట్ చేశారు. అసలు స్పందించలేదు స్వామి దాని విషయం మీద.
దాని గురించి ఏమైనా మాట్లాడుతున్నారా? ఆయన కేవలం మన సనాతనమైన ధర్మానికి ప్రతినిధిగా ఆ మహమ్మదీయులు పరిపాలిస్తున్నటువంటి ఆ బంగ్లాదేశ్లో ఉండి కరోనా లాంటి పాండమిక్ సిచ్యుయేషన్ వస్తే మీరు హిందువులా ముస్లింలా తెలుసుకోకుండా లక్షలాది మందికి ఆయన భోజనం పెట్టినప్పుడు ఆయన హిందుత్వానికి సంబంధించిన ప్రతినిధి కాదు. కానీ ఈరోజు సనాతనమైన ధర్మాన్ని ఆయన ప్రతిపాదన చేస్తున్నాడు కాబట్టి దేశద్రోహం అనేటువంటి చట్టాన్ని పెట్టి ఆయన అరెస్ట్ చేయటం ఎంత బాధాకరం. అంటే సనాతన ధర్మంలో దేవతల్ని, దేవీ దేవతా స్వరూపాల్ని ఎవరైనా కించపరిచేటువంటి విధంగా మాట్లాడినా, ఆ పాటల్ని షూట్ చేసినా, రికార్డింగ్ చేసినా మనం ఎవ్వరు కూడా మాట్లాడట్లేదన్నటువంటి కారణం చేత ఈ అతి స్వేచ్ఛ వల్ల అలా జరిగింది. అలాగే మీరు క్రిస్టియన్కు సంబంధించో మహమ్మదీయులకు సంబంధించో ఈ ఇలాంటి సందర్భాల్లో వాళ్ళ మసీదునో వాళ్ళ చర్చినో ఇలా ఉపయోగించినట్టు ఒకసారి రాయండి, ఒకసారి ఆ సినిమాను చూపెట్టండి, వాళ్ళందరూ కూడా ఏకమై రోడ్ల మీదకి వస్తారు, సినిమాను బ్యాన్ చేయాలంటారు, ఆ సీన్లను తొలగించాలని పట్టుబడతారు. వాళ్లలో ఉన్నటువంటి ఐక్యత మనలో లేకపోవటం వల్ల మన దేవీ దేవతా స్వరూపాలు, ఎందుకంటే సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి గంగమ్మ సోదరిగా మనం పూజిస్తాం. ఆ తిరుపతి నగరం మొత్తానికి గ్రామదేవతా స్వరూపంగా ఆ గంగమ్మని అమ్మవారి స్వరూపంగా మనం భావన చేస్తూ ఉంటాం. అటువంటి ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితుల్లో కనుక ఇది చేస్తుంటే మాత్రం ఇది ఖచ్చితంగా మనం ఖండించాల్సినటువంటి అంశమే. తెలుగు సినీ చరిత్రలో ఇలాంటివి జరగకూడదు. పరిశ్రమలో ఉన్నటువంటి డైరెక్టర్కి, ప్రొడ్యూసర్లు అందరికీ కూడా అర్థించి చెప్తున్నాం, అయ్యా సినిమా అన్నటువంటిది యువతని ప్రభావితం చేస్తుంది. మీరు సినిమాలో ఏది చూపెడితే పిల్లలు అదే చేయడానికి సిద్ధమవుతుంటారు. సనాతనమైనటువంటి ధర్మాన్ని కించపరిచేటువంటి డ్రెస్సులే వేసుకుంటున్నారు హీరోయిన్లు. పిల్లలందరూ కూడా అలాగే తయారవుతున్నారు. బొట్లు కూడా సరిగా పెట్టట్లేదు. మీరు మరింటి ఇలాంటి రకాలైనటువంటి పరిస్థితుల్లో సినిమాలు చేసి హిందూ దేవతా స్వరూపాల్ని గనక అవమానపరిస్తే, పిల్లలు ఇప్పుడే వినాయకుడి దగ్గర డీజిల్ పెట్టుకొని సాంగ్స్ చేస్తున్నారు. మనకు సనాతన ధర్మానికి ఈ సంప్రదాయాలకి అర్థం తెలియక వాళ్ళు ఇంకా రకరకాలుగా చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా మరొక్కసారి కృష్ణమాచార్య విశ్వధర్మ పరిరక్షణ వేదిక Brahmapathamm మేమందరం కూడా చెప్తున్నాం, దయచేసి హిందూ దేవతా దేవతా స్వరూపాలు వాళ్ళ మీద చేసేటువంటి ఇటువంటి ఈ చిత్రంలో ఆ పాటకు బదులు మ్యూజిక్ పెట్టుకుండొచ్చు, వేరొకటి పెట్టచ్చు, వేరో రకంగా యూటిలైజ్ చేసుకుని ఉండొచ్చు. పర్టికులర్గా మహిషాసుర మర్దిని స్తోత్రాన్ని రౌడీ మూకలు స్మగ్లర్ అని తరమడానికి మహిషాసుర మర్దిని స్తోత్రాన్ని వాడటం అన్నటువంటిది మమ్మల్ని బాధింపజేస్తుంది. నవరాత్రి పర్వదినాల్లో మేము ఎంతో ఉపవాసం ఉంటూ అమ్మవారిని దీక్షగా చేస్తూ చండీ పారాయణ చేస్తూ విజయదశమి పర్వదినానికి ఒకరోజు అటు ఇటుగా తీవ్రంగా మహిషాసుర మర్దిని మేము స్తోత్రం చేస్తామయ్యా. స్మగ్లర్లను వెంటడా వెంటాడడానికి ఈ స్తోత్రాన్ని మేము వాడము. దయచేసి ఇటువంటి చర్యలు మానుకుంటే బాగుంటుంది. లేకపోతే హిందూ సంఘాలన్నీ కూడా ఖచ్చితంగా ప్రతిఘటిస్తాయి. సమీపమైనటువంటి భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి ఇలాంటి పరిస్థితులు పునరావృతం అయితే కనుక ఆ సినిమాలు బ్యాన్ చేసే వరకు ఆ సినిమాలు నటించినటువంటి హీరోతో సహా ప్రొడ్యూసర్తో సహా వారి ఇంటి ముందుకెళ్ళి ధర్నా చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. కృష్ణమాచార్యతో సహా పరమ పూజ్య మఠపీఠ ఆశ్రమాధిపతులం అందరం కూడా సంయుక్తమై మీ ఇంటి ప్రాంగణంకి వచ్చి కూర్చునేటువంటి ప్రయత్నం చేస్తాం. సనాతనమైన ధర్మాన్ని కాపాడాలి. ఎందుకంటే మీరు సంపాదించే రూపాయలు సనాతన ధర్మానికి సంబంధించిన వీళ్ళందరి యొక్క డబ్బు కూడా అందులో ఉంది.